ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాష్ట్రంలో మూడో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ కు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. రేపు నూట ఎనభై రెండు మండలాలు నాలుగు వేల నూట యాభై ఏడు గ్రామ పంచాయతీల్లో పోలింగ్ జరగనుంది. తుది విడతలో యాభై మూడు లక్షల ఆరు వేల నాలుగు వందల ఒక్క మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. మొత్తం మీద ఇరవై ఆరు లక్షల పద్దెనిమిది వందల అరవై ఒక్క మంది పురుష ఓటర్లు, ఇరవై ఏడు లక్షల నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు మంది మహిళా ఓటర్లు, నూట నలభై ఆరు మంది ఇతర ఓటర్లు ఉన్నారు. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు వేల నాలుగు వందల ఎనభై మూడు పోలింగ్ కేంద్రాలను కూడా ఎన్నికల అధికారులు ఏర్పాటు చేశారు. మూడో విడతలో మొత్తం మూడు వందల తొంభై నాలుగు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవంగా ఎన్నికవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి బుధవారం సాయంత్రం ఆరు గంటల వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మద్యం దుకాణాలను కూడా మూసివేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయితే తొలి రెండు విడతల్లో కాంగ్రెస్ పార్టీ ముందంజలో కనబడుతున్నటువంటి నేపథ్యం, సో బీఆర్ఎస్ రెండో స్థానంలో, బీజేపీ మూడో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి. ఒకసారి మనం Warangal కి వెళ్దాం. Warangal లో మూడో విడతకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారో మా ప్రతినిధి రాము లైవ్ లో అందిస్తారు. రాము, చెప్పండి, మూడో విడత కోసం Warangal లో ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది? ఈ మూడు విడతలకు సంబంధించి Warangal పంచాయతీ ఎన్నికల ముఖ చిత్రం ఎలా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది?
ఎస్ రాహి ఎస్ సిరాజ్, మొత్తానికి ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా రేపు మూడో విడత పంచాయతీ ఎన్నికలకు ప్రస్తుతం సన్నాహాలు జరుగుతున్నాయి. మొత్తం ఐదు వందల ముప్పై గ్రామ పంచాయతీలకు రేపు ఎన్నికలు జరగనుండగా పదిహేడు వందల డెబ్బై ఒక్క మంది అభ్యర్థులైతే వాళ్ళ అదృష్టాన్ని పరిష్కరి పరిష్కరించనున్నారు. మరి దాంతోపాటు రేపు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ ఎన్నిక జరగనుంది. దాని తర్వాత రెండు గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. రెండు గంటల నుంచి మొదటగా వార్డులకు సంబంధించిన కౌంటింగ్ స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత సర్పంచ్ సంబంధించిన కౌంటింగ్ కూడా ప్రారంభించి దాని తర్వాత సాయంత్రం ఏడు ఎనిమిది గంటల వరకు అయితే ఫలితాలు వెలువడనున్నాయి. గడిచిన రెండు దశల్లో కూడా అధికార కాంగ్రెస్ పార్టీ చాలా వరకు కూడా మేజర్ గ్రామ పంచాయతీలు కైవసం చేసుకున్నప్పటికీ కూడా ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వ ఫల ఫలాలన్నీ కూడా ప్రజలు పొందినప్పటికీ కూడా కొంతవరకు ప్రతిపక్షంలో కొనసాగుతున్న బీఆర్ఎస్ కూడా గట్టి పోటీ ఇచ్చిందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు కూడా ఒక అంచనాకు వేస్తున్నారు. ఎక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ తన సత్తా చాటింది, చాలా మంచి కౌంట్ ఇచ్చిందని చెప్పేసి ఒక వాదన అయితే తెరపైకి వస్తుంది. దాంతోపాటు ఎక్కడైతే రైతులు గతంలో యూరియా కోసం ధర్నాలు ఆందోళన చేశారో అక్కడ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ తాకింది. సేమ్ టైంలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు కూడా గెలుపొందారని చెప్పేసి ఒక వార్తలు అయితే వస్తున్నాయి. దాంతోపాటు పట్టణాలకే పరిమితమైన బీజేపీ కూడా కొంత పట్టు నిలుపుకునే ప్రయత్నం చేసినప్పుడు కూడా చాలా పంచాయతీల్లో బీజేపీకి పోటీ చేయడానికి అభ్యర్థులకు దొరకని పక్షంలో కొంతవరకు ఈ రెండు విడతల్లో కలిపి ఒక ముప్పై స్థానాలు బీజేపీ గెలుచుకున్న పరిస్థితి అయితే ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా నెలకొంది.
ఒకవైపు గడిచిన రెండో దశలో జరిగిన కొన్ని స్వల్ప ఘటనల నేపథ్యంలో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేసి బిఎన్ఎస్ నూట అరవై మూడు చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఎవరు కూడా ఆ పోలింగ్ పోలింగ్ వచ్చే ప్రజలను ప్రలోభ పెట్టదని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా గత రెండు విడతల్లో జరిగిన ఎన్నికల సరళిని చూస్తే మాత్రం పూర్తి స్థాయిలో ప్రజలను ప్రలోభ పెట్టే పర్వం మాత్రం ఘనంగా కొనసాగింది. ఒకవైపు ఉదయం పూట నుంచి కూడా ఓటర్లకు ఇంటింటికి తిరుగుతూ వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. దాంతో పాటు పార్టీ అభ్యర్థి సంబంధించిన సింబల్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకి ఒక లేడీస్ పర్సు ఉంటే లేడీస్ పర్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దాంతో పాటు మద్యం, మాంసం ఏది వీలైతే అది ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఉంగరం గుర్తుంటే ఉంగరాలు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి అభ్యర్థుల గుర్తును వాళ్ళు ఏ విధంగా అయినా ప్రజలకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చేస్తున్న పరిస్థితి. ఒకవైపు ఎన్నికల్లో అభ్యర్థులకు పార్టీ సంబంధించిన సింబల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కేటాయించిన గుర్తులు ప్రజలకు తీసుకెళ్లడానికి విస్తృతమైన ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్న సాయంత్రం నుంచి చూసుకుంటే కనుక ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా ఈ ప్రలోభ ప్రలోభాల పర్వానికి తెరతీసిన పరిస్థితి. ప్రజలను ప్రసన్నం చేసుకోవడానికి ఇప్పటికీ కూడా సీక్రెట్ గా ప్రచారం చేస్తున్న పరిస్థితి. అక్కడ మొత్తానికి కూడా ఒక కాంప్రమైజ్ పాలిటిక్స్ అయితే జరుగుతున్నాయి. ఒకవైపు గతంలో ఎన్నికలు చూస్తే ఏదైనా పార్టీకి సంబంధించిన అభ్యర్థులు డబ్బులు పంచుతున్న నేపథ్యంలో పోలీసులకు ఫిర్యాదులు అందేవి. కానీ ఇక్కడ ఒక కాంప్రమైజ్ వేలో నువ్వు పంచుతున్న పరిస్థితి. అక్కడ ఏ పార్టీ అయినా కూడా ఒకవైపు అధికార కాంగ్రెస్ తో పాటు బీఆర్ఎస్ స్వతంత్ర అభ్యర్థులు కూడా ఎక్కడా కూడా తగ్గకుండా ప్రలోభాలకు తెరతీపిన పరిస్థితి. వీలైనంత ఎక్కువ ఓట్లు సాధించడానికి కూడా కృషి చేస్తున్న పరిస్థితి. ఒకవైపు ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఇక్కడ హోరాహోరీగా పోరు పోరు జరిగినప్పటికీ కూడా కొన్ని మేజర్ గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ ఎక్కువ సార్ ఎక్కువ సీట్లు సాధించింది. మొత్తానికి మొదటి దశలో మూడు వందల పదిహేను, రెండో దశలో మూడు వందల ముప్పై ఆరు స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకున్నప్పటికీ కూడా ఒకవైపు పోటీ పోటీ కూడా గట్టి పోటీ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మధ్యలో జరిగిన పోటీలో కొంత స్వల్ప ఓట్ల మెజార్టీతోనే కాంగ్రెస్ పార్టీ బయటపడిందని చెప్తున్నారు. దాంతో పాటు కొన్ని మండల కొన్ని కేంద్రాల్లో మాత్రం ఒకవైపు పోలింగ్ వచ్చే ప్రజలను ప్రలోభ పెట్టారు. వాళ్ళ ఓటింగ్ లో కౌంటింగ్ లో కూడా కొంచెం తేడాలు జరిగాయని చెప్పేసి ఒక విమర్శలు వచ్చాయి. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా పోలింగ్ కేంద్రాల దగ్గరికి వచ్చి చాలా వరకు ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు అక్కడ కలెక్టర్లు స్వయంగా పరిశీలించినా కూడా కనీసం ఎన్నికలు సజావుగా సాగే పరిస్థితి లేదు. నిన్న రాత్రి నర్సంపేట నియోజకవర్గం చెన్నారావుపేట మండలంలో ఒక ఘటన చోటు చేసుకుంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చలిమంట కాగుతుండగా అటు నుంచి వెళ్తున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపై దాడి చేసిన పరిస్థితి. చలిమంటలు కాగే కర్రలతోనే విచక్షణ రహితంగా దాడి చేయడంతో చెన్నారావుపేట మండలంలో అక్కడ చాలా మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఇప్పుడు ప్రస్తుతం నర్సంపేట ఏరియా హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్న పరిస్థితి. ఒకవైపు పల్లెల్లో ఒకవైపు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగాల్సిన చోట ఇట్లా స్వల్ప ఘటనలు చోటు చోటు చేసుకోవడం పట్ల కూడా పోలీసులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి పట్టణాల్లో విధులు నిర్వహించే వాళ్ళు కూడా చాలా వరకు కూడా పల్లె పల్లె పల్లెకు సంబంధించిన ఎన్నికల్లో వచ్చి ఓట్లు ఇస్తున్న పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకోవాలని చెప్పేసి ఏదైతే ఎన్నికల సంఘం చెప్తుందో ఆ అదే విధంగా ఇప్పుడు ఓటింగ్ అయితే ప్రశాంతంగా జరుగుతున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సెంటర్స్ లో మాత్రం ఉద్రిక్తమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈ పోలింగ్ సరళిని కూడా కొంతవరకు పోలీసుతో పాటు పోలింగ్ సిబ్బంది కొంత కంట్రోల్ అంటే వాళ్ళు ఎవరైతే అక్కడ విచ విచక్షణారహితంగా చేస్తారో వాళ్ళను కట్టడి చేయడంలో కొంతవరకు విఫలమయ్యారని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి. ఓవరాల్ గా చూసుకుంటే రేపు ఐదు వందల ముప్పై గ్రామ పంచాయతీలకు ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా ఎన్నిక జరగనున్న నేపథ్యంలో ఇప్పటికైతే ఈ పోలింగ్ సిబ్బందికి ఎన్నికల సామాగ్రి ఇచ్చి పంపించే ప్రయత్నాల్లో ఆరు జిల్లాల కలెక్టర్లు చేస్తున్నారు. నాలుగు జిల్లాల ఎస్పీలతో పాటు Warangal సిపి సిపి సన్ప్రీత్ సింగ్ కూడా ఎప్పటికప్పుడు ఈ భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న పరిస్థితి. సేమ్ టైంలో సెన్సిటివ్ ఏరియాలో కూడా ఒకవైపు మూడంచెల భద్రత ఏర్పాటు చేసి ఎవరిని కూడా ప్రలోభాలు పెట్టకుండా, వచ్చే భయభ్రాంతులకు గురి చేయకుండా కూడా అక్కడ గస్తీ కాస్తున్న పరిస్థితి. ఎవరు కూడా ఓటర్లను ప్రభావితం చేయొద్దని చెప్పి చెబుతున్నప్పటికీ కూడా ప్రలోభాల పర్వం మాత్రం మొత్తానికి కొనసాగుతుంది. ఏది వీలైతే అది ఆ విధంగా చేస్తున్న పరిస్థితి. కోనాయి గీసుకొండ మండలం కోనాయి మాకులకు సంబంధించి అక్కడ ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థి మాకు డబ్బులు ఇవ్వాల్సిందే అని చెప్పేసి వచ్చి మరోసారి కూడా డిమాండ్ చేస్తున్నారని చెప్పేసి వార్తలు వస్తున్న నేపథ్యం. ఒకవైపు గెలిచిన వారికి సంతోషం ఉంటే ఓడిపోయిన మాత్రం బాధలు మేము లక్షల్లో ఖర్చు పెట్టాం. దాదాపు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షలు కూడా ఖర్చు పెట్టారంటే ఎక్కడ కూడా అభ్యర్థులు ఖర్చుకు వెనుకాడలేదు.
Right
దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎలాగైనా గెలుపొందాలని చెప్పేసి ప్రధాన పార్టీల అభ్యర్థులు కూడా చూస్తున్న పరిస్థితులు. ఓవరాల్ గా ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం ఈ పల్లె పోరుకు సంబంధించిన పంచాయతీ మాత్రం రసవత్తరంగా సాగుతుంది. Siraj.
right Ramu, thank you.